Namaste. Thank you so much for coming here. Thank you so much for coming here. నార్మల్గా ఏ మూవీ చేసినా అప్పుడప్పుడు హ్యాపీ అనిపిస్తుంది. ఓకే, కొన్ని ఫినాన్షియల్గా హ్యాపీ అనిపిస్తుంది, కొన్ని కొన్ని ఫినాన్షియల్గా హ్యాపీ అనిపిస్తుంది, కొన్ని ఓకే మంచి మూవీ చేసాం అనిపిస్తుంది. But after doing this movie I felt very grateful. అంటే నాట్, నేను మూవీ చూడలేదు, so I don't know how it is, but very close friend of mine watch this movie. Movie చూసి నువ్వు ఇప్పటి వరకు చేసిన మూవీస్ ఒకటి, ఇదొక్కటి ఒకటి అని అన్నారు. Yeah, so that is something, అది that means so much to me. And yeah, ఇంత మంచి క్యాస్ట్తో స్క్రీన్ షేర్ చేసుకున్నందుకు I feel very grateful. And to the entire crew, technicians and everyone, thank you so much for all the efforts you put. Thank you.
Um, First of all, congratulations to the whole team of Dhandora. ఒక రియల్ లైఫ్ స్టోరీని బేస్ చేసుకుంటూ, అదే సీరియస్నెస్ని మెయింటైన్ చేస్తూ, ఒక మెసేజ్ ఇస్తూ, కమర్షియల్ ఆస్పెక్ట్ని మెయింటైన్ చేస్తూ, అక్కడక్కడ కామెడీ ఇస్తూ, um, ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయాలని um, చేసిన movie Dhandora. And I think Murali garu has done a brilliant job in balancing all of those aspects in one movie. <clears throat> నిజంగా చెప్పాలంటే శివాజీ గారు ఈరోజు వస్తున్నారంటే నేను భయం వేసింది. అందుకని ఈరోజు ఫుల్గా బట్టలు వేసుకున్నా, ఎందుకంటే ఆయన తిడతారు. <laughs> So so I'm just kidding, but సీరియస్గా శివాజీ గారు, నందు గారు, రవికృష్ణ గారు, బిందు మాధవి గారు and Mounika, these are such talented actors with with an amazing impact they have. So ఇంతమంది స్ట్రాంగ్ క్యారెక్టర్స్ని బ్యాలెన్స్ చేస్తూ సినిమా తీయడం, I don't think it was an easy task, but Murali garu has done that. Benny గారికి ఫస్ట్ thank you చెప్పాలి. ఈ సినిమాలో నన్ను ఒక చిన్న క్యామియోకి అడిగారు, and I was not really interested in acting, but నేను స్క్రిప్ట్ విన్నాక, నా రోల్ ఎస్పెషలీ విన్నాక నాకు చాలా నచ్చింది. సో I said సరే చేస్తాను అన్నాను. కోఇన్సిడెంటల్గా మార్కే రాబిన్ గారికి నేను ఒక పాట పాడాను ఇదివరకు. ఆ పాట ఈ సన్ ఈ సినిమాలోనే ఉందని దాని తర్వాత తెలిసింది నాకు. So acting is a really wonderful passion, but నా main profession singing. I'm a singer. So for me it gave me more happiness when I got the song Pilla. So Marke Robin గారు ఇక్కడ లేరు, but I want to sing few lines of that song for you all. బావా ఇటు చూడరో తొంగి, నన్ను చూడరో గుండెల్లోనే ఉన్నావు, రాసిస్తా నీకు నా ప్రేమ బావా. పుట్టినవురో భాగ్యం చేసినవురో, కొట్టేశావు మనసారా గుండెల్లో నా దండోరా. Thank you, thank you so much. All the best to the whole team, the whole crew. I know how hard everyone works, especially ఒక విలేజ్ సెటప్లో సినిమా తీయడం చాలా చాలా కష్టం. సో పనిచేసిన అందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ తప్పకుండా ఆ, అందరూ వచ్చి ట్వంటీ ఫిఫ్త్న దండోరా చూడాలని కోరుకుంటున్నాను. All the best.
Everybody hi అండి. Uh, మీకు లైక్ భలే మంచి చౌకబేరం అన్ని పాటలు నేనే రాశాను. Yeah, hi Aditi, thank you for the rendering the vocals, and అనురాగ్కి special thank you. And coming to Dhandora, నేను పాట రాస్తున్నప్పుడు మురళీ బ్రో ఇచ్చిన కంటెంట్తో దండోరా అనే ఓపెనింగ్ లైన్ తీసుకున్నాను. It was surprise. అంటే నేను కూడా ఆ తత్కారంలో కుదురుతుంది అనుకోలేదు, బట్ కలోకియల్గా కుదిరింది అది. దండోరా కొట్టుకుందిరో గుండెల్లో కొత్త గుందిరో నింగి నేల ఇలా అరెదారే కుదిరిందెలా అని మురళీ బ్రో పంపించగానే wow, there starts the journey. Thank you so much bro. ఇంత రూటెడ్గా ఉన్న ఒక సినిమాలో ఇంత కలోకియల్గా ఒక అందంగా హృదయంగా ఉండే ఒక పాట అఫ్ కోర్స్ ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు, but you did that part very well. Thank you for that. And Benny sir, thank you so much. Definite అంటే of course all positive aura చాలా బాగా తీసుకెళ్తుంది, but twenty fifth first show వరకు మనం yes still to wait. And main thing, నేను Mark Robin, music director Mark Robin, such a wonderful composition ఇచ్చారు నాకు. అంటే ఒక లిరిక్ రైటర్కి పాట ఇన్స్పైర్ చేయాలి, రాయాలి అనేటట్టుగా. సో అది మార్క్ చాలా బాగా చేశాడు. అండ్ ఈ పాటతో పాటు క్లైమాక్స్లో వచ్చే ఒక కీలకమైన సన్నివేశంలో ఇంకొక దాదాపు అందరూ టియర్ జర్క్ అవుతారా హోప్ఫుల్లీ నమ్ముతున్నాను. ఎందుకంటే అది చాలా రాస్తున్నప్పుడు నేనే ఫీల్ అయ్యాను ఆ పాట, అంటే దాంట్లో ఉన్న డెప్త్ కానీ అరే భలే రాసాంరా అని ఒక హై ఇచ్చిన మూమెంట్. సో ట్వంటీ ఫిఫ్త్ తర్వాత నాకు తెలిసి సక్సెస్ మీట్లో మాట్లాడుకుందాం హోప్ఫుల్లీ. నేనైతే చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాను. డెఫినెట్లీ ఎస్, నేచర్ will, నాకు అనిపిస్తుంది అది, నేను ఆరా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ పాటలన్నీ టీ సిరీస్ ద్వారా రిలీజ్ అయ్యాయండి. Thank you T series. మార్కెట్లో ఉన్నాయండి, ఒక్కసారి వినకపోతే మళ్ళీ వినండి పాటలు. అండ్ Yes, ఇంకా ఎవరైనా మర్చిపోయినా all the stars definitely success మీట్లో ఇంకా మంచిగా మాట్లాడుకుందాం. And thank you Mythri movie Shashi గారు, thank you so much అండి. యా, యాజ్ యూజువల్ శ్రవంతి గారు, thank you so much. డెఫినెట్గా ఈ సినిమాని ట్వంటీ ఫిఫ్త్ చూద్దామండి. ఆ దండోరా అని సౌండ్ ఏదైతే ఉందో మన గుండెలతో కొడదాం డప్పు అంతా. Thank you so much అండి.
ఎడ్వర్డ్ నన్ను లాక్కొచ్చేసాడు. But I'm glad that I have this opportunity to congratulate and you know best wishes చెప్పడానికి ఒక ఆపర్చునిటీ దొరికింది అనుకుంటున్నాను. I know Benny from like so long. నాకు ఈ స్టోరీ కూడా తెలుసు. చాలా మంచి స్టోరీ, చాలా బాగుంటుంది. అండ్ ఇంతమంది బెస్ట్ యాక్టర్స్ అందరినీ ఒక సినిమాలో I think బెన్నీనే తీసుకురాగలుగుతాడు. The kind of stories he's making, Colour Photo కానీ, Bedurulanka and this, the quality, production quality కానీ. సో I think in ఇలాంటి మూవీస్ ఎన్నో చేయాలి బెన్నీ నువ్వు. You are a very great person and a great producer also, I can see that. <laughs> So uh, I congratulate all the actors. Uh, Manika, you are looking very beautiful in the film. Uh, Bindu Garu and Navdeep Garu, Ravi Krishna Garu and Mister Nandu, Monica and Shivaji Garu. All the very best to all the team. Uh, congratulations.
అంటే ఈ స్టోరీ నేను అనుకోకుండా ఒక కాఫీ షాప్లో మా కమ్యూనిటీలో అఖిలేష్ అండ్ బెన్నీ చెప్పారు నాకు. చెప్పినప్పుడు ఏ అంత బాగుంది అన్నాక, "ఆ, చేస్తావా నువ్వు, మేము కథ పంపిస్తాము" అన్నారు. చదివాక సరే అఖిలేష్ పంపించి ఒకసారి డైరెక్టర్ని కలవండి అన్నాడు. I went and met Murali ఆ రోజు. మురళీ వాజ్ లైక్, నేను ఏదో చెప్తుంటే మురళి పైకి కిందికి నన్ను చూస్తూ ఉన్నాడు అనమాట. అమ్మో ఈ డైరెక్టర్తో పనిచేయడం కష్టంలో ఉంది అనుకున్నాను నేను. హాయ్ మురళి. తర్వాత నిన్న మొన్న మాట్లాడుతున్నప్పుడు మురళి చెప్తున్నాడు అనమాట, ఇలా కాదు అలా కాదు అని. మా డిస్కషన్ అయినప్పుడల్లా మురళి అనుకున్నాడంట, దీన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టారేంటి అనుకున్నాడంట. మురళి చెప్తాడు అవన్నీ తర్వాత మీకు స్టేజ్ ఎక్కినప్పుడు. బట్ మేము లుక్ టెస్ట్ చేస్తూ వెళ్ళినప్పుడు I was really happy how it was turning out. అంటే టు స్టార్ట్ విత్ మేము అనుకున్న ఐడియాస్ వేరు, but whatever you will be seeing on screen tomorrow is definitely everybody's improvements together, what we brainstorm together. And Bindu's look is my favorite, to be very uh, precise, and uh, Bindu will tell more about it. And uh, Benny, thank you very much for giving me this opportunity. Murli, thank you very much నన్ను భరించినందుకు. Eddie, I used to bother Eddie a lot. Uh, Eddie, thank you very much. And all the actors, thank you very much.
ఎప్పుడు చెప్పేలాగే మీడియా మిత్రులు, మా ఫ్యామిలీ అందరు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ welcome and thank you.
Dhandora cinema ఒక వారమైంది చూసి. మేము వారం నుంచి నేను నిరంజన్ ఏ సినిమా గురించి మాట్లాడుకున్నా వచ్చి మళ్ళీ దండోరా దగ్గరే ఆగుతున్నాం. ట్వంటీ ఫిఫ్త్కి చాలా మూవీస్ రిలీజ్కున్నాయి. ప్రైమ్ షో నుంచి చాలా గ్యాప్ వచ్చిన తర్వాత ఒక డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. చాలా మంచి సబ్జెక్ట్తో మళ్ళీ వస్తున్నాము అని ఎంత సంతోషంగా ఉందో, కొంచెం ఈరోజు స్పీచ్ ఇవ్వడానికి అంతే కంగారుగా కూడా ఉంది. వెరీ సెన్సిటివ్ అండ్ చాలా క్రూషియల్ సబ్జెక్ట్ బెన్నీ గారు తీసుకొని ప్రొడ్యూస్ చేయడము ఒక రకంగా డేర్. ఈ జనరేషన్కి కూడా ఒక ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయా అని తెలుసుకునే తెలుసుకోని వాళ్ళకి, ఆల్రెడీ ఈ జనరేషన్లో కూడా ఫేస్ చేస్తున్న వాళ్ళకి, ఈ ఇష్యూని ఇంకా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళకి అందరికీ చాలా హార్ట్ టచింగ్గా ఉండబోతుంది సినిమా. ఒక యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ మీద, దండోరా కాన్సెప్ట్ మీద బయట అయితే ఒక మూడు నాలుగు గంటలు మినిమం మాట్లాడగలిగేదాన్ని. ఇక్కడ అంత టైము అండ్ ఆల్రెడీ గెస్ట్లు అందరూ వచ్చేసి ఉన్నారు కాబట్టి I don't want to take it. Equality మీద మొత్తం అంతా తెలుగులోనే చెప్దామని అనుకొని రాసుకొని కూడా వచ్చాను. సమానత్వము, సామాజిక సమానత్వము, ఒక స్థిరత్వము, ఒక కాన్ఫిడెన్షి సారీ ఈక్వాలిటీ గురించి, జెండర్ ఈక్వాలిటీ గురించి, సోషల్ ఈక్వాలిటీ గురించి, సోషల్ రెస్పాన్సిబిలిటీ గురించి ఈ రోజుకి అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగం రాసినప్పటి నుంచి, ఇండియా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజుకి కూడా ఫైట్ జరుగుతూనే ఉంది. డెవలప్డ్ కంట్రీస్లోనే ఇంకా వీటి గురించి పోరాడుతున్నారు అన్నప్పుడు మన కంట్రీలో ఎలా ఉంది పరిస్థితి అన్నది ఎవ్రీడే ఫేస్ చేసే వాళ్ళకి చాలా ఎక్కువగా తెలుస్తుంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానో మీకు సక్సెస్ మీట్ రోజు మళ్ళీ మీ ముందుకు వచ్చినప్పుడు అర్థమవుతుంది ఈ ఎంత క్రూషియల్ పాయింట్ని బెన్నీ గారు తీసుకొని ప్రొడ్యూస్ చేశారు అన్నది. అండ్ ఆ స్టోరీకి తను చూస్ చేసుకున్న ప్రతి ఆర్టిస్ట్ ఆ కథ కోసం వాళ్ళు పుట్టారు మళ్ళీ కొత్తగా అన్నంత బాగా యాక్ట్ చేశారు ప్రతి ఒక్కరు. I know మేము ఫస్ట్ సినిమా చూసింది అయితే రవికిరణ్ కోసమే, కాకపోతే చూసిన తర్వాత ఒక్కొక్కరికి ఎలా కనెక్ట్ అయ్యామంటే స్టార్టింగ్ ఇంట్రడక్షన్ నందు గారి దగ్గర నుంచి శివాజీ గారి ఎండింగ్ డైలాగ్స్ వరకు తను తీసుకున్న రెస్పాన్సిబిలిటీ, ఆ ఫైనల్ క్లైమాక్స్లో ఇచ్చిన అమ్మాయి చూపించిన ఈక్వాలిటీ అది మన, I know నేను ఒక మాట కూడా అన్నాను, there is ఇంకా కూడా మన ఇండియాలో మేబీ తెలంగాణ, ఆంధ్ర కొంచెం ఫార్వర్డ్ ఉన్నాయేమో స్టేట్స్, ఇంకా నార్త్ సైడ్, ఈస్ట్ సైడ్ ఉన్న స్టేట్స్లో ఈ గ్యాప్ అన్నది చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఎవరైతే వెళ్ళి చూస్తారో లేదంటే ఎవరైతే వాళ్ళ కథలు వింటారో వాళ్ళకి బాగా తెలుస్తుంది. అలాంటి అంత క్రూషియల్, ఏది మాట్లాడినా తప్పే, దాన్ని ఎలా తీసుకుంటారో కూడా తెలియని ఒక చిన్న స్మాల్ బార్డర్ లైన్ ఎలిమెంట్ని ఇంత పెద్ద సినిమా చేసి చూపించడము, అది కూడా అందరికీ నచ్చేలాగా ఉం- ఉంటుంది అన్న కాన్ఫిడెన్స్తో మేము ఏపీసీడెడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అన్నది we feel very proud. Fashion, మా సరదా ఇవన్నీ పక్కకు పెడితే ఒక వ్యాపారమే అనుకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి వాళ్ళ ధర వాళ్ళు తెచ్చుకునే ఆ, వెసులుబాటు ఉంది. టిఫిన్ కొట్టు పెట్టుకున్న వాళ్ళకు కూడా వాళ్ళ ధర వాళ్ళు డిసైడ్ చేసే వెసులుబాటు ఉంది. ప్రొడ్యూసర్కి ఈరోజు అది లేదు. వాళ్ళు ఎంత కష్టపడి సినిమా తీసినా గవర్నమెంట్ రెగ్యులేషన్స్, ప్రజల ఇష్టాలకి అనుగుణంగానే సినిమా రిలీజ్ చేయాలి. అండ్ ఒక చిన్న ఫ్లాట్ కొనడానికి, ప్లాటే అనండి, ఫ్లాటే అనండి, ఏదైనా ఒకటి అనుకోండి, దానికి వంద రకాల బ్యాక్ బ్యాక్గ్రౌండ్ చెక్స్ చేస్తారు. ప్లాట్ అనుకోండి, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉందా, రెరా అప్రూవల్ ఉందా, బ్యాంక్ లోన్స్ ఉన్నాయా, లీగల్ క్లియర్ ఉందా, ఇన్ని చెక్ చేసి ఆ, మీ ఆస్తిని కొనుక్కుంటున్నప్పుడు సినిమా అనేది మా ఆస్తి, ఒక వెంచరే అనుకోండి, మేము ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు దాన్ని అంతే రకంగా మాకు ధర నిర్ణయించే హక్కు ఉంటుందని కానీ ఒక ప్రొడ్యూసర్కి, లేదంటే పోనీ వాళ్ళు వాళ్ళు ఇంత కష్టపడి వాళ్ళ ఆస్తిని మన అందరితో పంచుతున్నారు కదా, దానికి ఒక జెన్యునిటీ, అట్లీస్ట్ మేము పైరసీ చూడము, సరే ఎంటర్టైన్మెంట్ is not necessary, కానీ పైరసీ చూడాల్సిన అవసరం కూడా లేదు కదా. సో మీరు అది టీవీలో వచ్చినప్పుడు చూడండి, లేదంటే కనీసం ఓటీటీలో శాటిలైట్ ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది కదా, దానికోసం పైరసీని చూసి పైరసీ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మీ మాకు ఒక ప్రొడ్యూసర్కి ఎంత నష్టం జరుగుతుందో, ఎంతమంది ప్రొడ్యూసర్స్ వచ్చి వాళ్ళ జీవితాల్ని కోల్పోయి వెనక్కి వెళ్తున్నారో అది ఎప్పుడూ చరిత్రలో చూపించబడలేదు, ఎప్పటికీ చూపించబడదు. సో దయచేసి ఆ పైరసీని ఎంకరేజ్ చేయకండి, సినిమాని సినిమాలాగే చూడండి. ఇది కూడా ప్రతి ఒక్కరికి, ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళకి, సినిమా భాగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా క్లిష్టమైన ఆ, వాళ్ళ ఆత్మాభిమానం, వాళ్ళ ఆస్తి, వాళ్ళ సర్వస్వం. సో దయచేసి పైరసీని ఎంకరేజ్ చేయకుండా సినిమా థియేటర్కి వచ్చి చూడండి. దండోరా లాంటి మూవీ మిమ్మల్ని ఎప్పుడూ డిసప్పాయింట్ చేయదు. It will always entertain you from starting to end. So please watch it in theatres, and I wish all the crew and technicians, actors very good luck.
Anil Ravipudi గారికి, ఇక్కడ ఉన్న సినిమా పెద్దలందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సినిమా మాకు మైత్రికి ముఖ్యంగా అవకాశం రావడానికి సుమంత్, సుధీరు, సో ఆ, బిన్నీ గారు ముగ్గురు వచ్చి ఆ, ఈ సినిమా మాకు ఇవ్వడం జరిగింది. మేము సినిమా కూడా చూసాం. తప్పకుండా ఎవ్రీ క్యారెక్టర్ ఎవ్రీ క్యారెక్టర్ నటించారంటే మేము యాక్సెప్ట్ చేయము, అందరు జీవించారు. సో తప్పకుండా every character has got a role. So చాలా బాగా చేశారు. అంటే సొసైటీలో ఉన్న ఒక ఇష్యూ అది ఇంతవరకు ఎవరు ఆ, దాన్ని టచ్ చేయలేదనేది నా ఫీలింగు. సో అలాంటిది ఇలాంటి సబ్జెక్ట్ టచ్ చేసి దాన్ని కమర్షియల్గా ఎక్కడ కూడా ఆడియన్ను అరే ఇదేంది ఇది అవార్డ్ మూవీ అన్నది కాకుండా చాలా గొప్పగా మంచి సాంగ్స్, మంచి ఎమోషన్స్, హ్యూమన్ ఎమోషన్స్, చాలా మంచి డ్రామా, సో అన్నీ కూడా ఆ, కలగలిపిన సినిమా. తప్పకుండా ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఈ సినిమా అయిపోయి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా they will అంటే చాలామంది చేంజ్ అవుతారని, చాలామంది ఎమోషనల్గా ఫీల్ అవుతారని నేను నమ్ముతున్నాను. అండ్ ఆడియో కూడా చాలా బాగుంది. సో దండోరా మనం ఇంటికి పోయిన తర్వాత కూడా ఆ దండోరా సౌండ్ మన బ్రెయిన్లో వినపడతానే ఉంటుంది. తప్పకుండా please watch in theatres December twenty fifth. తప్పకుండా ఈ ప్రీమియర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం రేపు. So for premieres we are keeping ninety nine rupees for single screens. So please watch and bless this film. తప్పకుండా ఈ మీ సినిమా మీ లైఫ్లో ఈ సినిమా తప్పకుండా it will have a very big role. Thank you so much.
Multi starrer దండోరాని support చేయడానికి విచ్చేసిన మా అనిల్ రావిపూడి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున నమస్కారాలు. అందరి పేరు చెప్పి టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. నిజంగా ఇట్లాంటి పాటలు రాసే సందర్భాలు చాలా అరుదుగా వస్తాయి. ఒక ఊరు పల్లెటూరు కావచ్చు, ఒక బలరామ నరసయ్య కావచ్చు, కళ్యాణం కమనీయం ఇట్లాంటి పాటలు కావచ్చు. అట్లాంటి కోవ కంటే మించిన పాట ఇది. నాకు ఇట్లాంటి అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ మురళి గారికి, నా కోసం వెయిట్ చేసి నేనే రాయాలి అని పట్టుబట్టి మరి రాయించిన మురళి భయ్య నీకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే బెన్నీ అన్న మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎడ్వర్డ్ గారికి, మిగతా అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ, అట్లాగే ఈ పాటను పాడినటువంటి ఆంటోనీ దాసన్ గారు, ఇంత అద్భుతమైన ట్యూన్ ఇచ్చిన మార్క్ కే రాబిన్ మ్యూజిక్ డైరెక్టర్కి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక సున్నితమైన అంశాన్ని పదునైన పదాలతో రాయడానికి నాకు వెన్నుదన్నుగా నిలిచిన ఒక గుర్రం జాషువాకి, ఒక కాళోజీ నారాయణరావు గారికి, ఒక అలిశెట్టి ప్రభాకర్ గారికి, ఒక సి నారాయణ రెడ్డి గారికి, వీరందరికీ ఈ వేదిక మించి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్ని తరాలైనా గాయం మానేనా, నరకబడుతున్న తల నాదేనా. ఆదిలో శంభూకుని తల నరికి అక్కడి నుంచి ఈ వేర్పాటు విధాన్ని వాదాన్ని తీసుకొచ్చిన, అక్కడి నుంచి ఆ స్ఫూర్తి తీసుకొని రాసినటువంటి పాట ఇది. పదం పదం మీరు జాగ్రత్తగా గమనిస్తే అందులో జీవితం కనిపిస్తుంది. ఈ జనరేషన్కి తెలవాలని రాసిన ఎత్తుకున్నటువంటి పాట ఇది. ఎన్ని తరాలైనా గాయం మానేనా, నరకబడుతున్న తల నాదేనా, చంద్రుని పైన అడుగే పెడుతున్నా, ఊరి చివరనే ఊరి నాకేనా, బడి గుడికి పొలం మడికి గబ్బిలాన్నయ్యనే బోలేనా, సమాధి మీద పువ్వేనా ప్రేమ, అర్ధరాత్రిలో మసి అయ్యేనా, శవాలు కూడా శిగాలు ఊగే జాతరొస్తుంది చూస్తుండన్నా, దండోరా దన్ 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 దండోరా. ఈ దండోరా ఇరవై ఐదు నాడు థియేటర్లో మారుమోగి అందరి ఇళ్లల్లో అందరి గుండెల్లో గట్టిగా మారుమోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thank you.